అందరికీ నమస్కారం అండి.
నమస్తే అండి. ఇది రాగి పిండి, జొన్న పిండి.
నేను ఎక్కువ పోషకాలు ఉండటం కోసం రాగి పిండి, జొన్న పిండి ఇవి రెండు కూడా ఇలా తయారు చేశానండి.
మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి పోషకాలు కలిగే ఆహారం అండి ఇది.
నేను తయారు చేసిన పిండిని ఇవి పార్సిల్ కూడా చేసేస్తున్నాను.
ప్రతిరోజు మన ఆహారంలో దినచర్యలో భాగంగా చేసుకోవచ్చు.
ఎవరికైనా కావాలంటే ఇలా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
వీటిని నేను ఎక్కువ పోషకాలు ఉండటం కోసం ఎలా తయారు చేస్తున్నానో ఒకసారి చూడండి.
ఈ నంబర్కి పంపిస్తానండి. చూడండి, రాగులు అన్నమాట.
ఇవి రాగులు తీసుకొచ్చి చక్కగా బాగా మురికంతా పోయే వరకు చక్కగా కడగాలండి.
రాగులు ఇలాగా శుభ్రంగా నాలుగైదు సార్లన్నా కడగాలండి.
మంచిగా కడిగిన తర్వాత ఇవన్నీ కూడా చాలా మురికుంటుందండి దీనిలో.
చాలా మురికి వస్తుందండి. ఆ మురికంతా పోయే వరకు, నీళ్లు తేటగా వచ్చే వరకు కూడా మనం శుభ్రంగా కడుక్కోవాలి.
చక్కగా కడిగేసిన తర్వాత వీటిని ఏం చేయాలంటే ఒక క్లాత్లో వేసేసి మూట కట్టేసి ఉంచుదామండి.
కడిగిన తర్వాత ఇలా చూడండి, ఒక క్లాత్లో వేసేసి మూట కట్ మూట కట్టేద్దామండి.
ఇలా ఉంచుకోవటం వల్ల అవి తెల్లారేసరికి మొలకలు వస్తాయి అన్నమాట.
ఈ రాత్రి మూట కట్టామనుకోండి, తెల్లారేసరికి చక్కగా మొలకలు వస్తాయి అన్నమాట.
మంచిగా మొలకలు వచ్చేస్తాయి.
ఆ మొలకలు వచ్చే వరకు వాటిని అలాగే ఉంచండి.
చూడండి నేను ఏం చేస్తున్నానో.
ఆ మొలకలు వచ్చిన ఈ రాగి పిండిలో చాలా పోషకాలు ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తారండి.
ఇవి నీళ్ళు అన్నీ కూడా శుభ్రంగా పిండేసి ఆ క్లాత్లో పిండేసి మూట కట్టేసి ఓ పక్కన పెట్టేయండి.
అంతేకాకుండా ఈజీగా
ఈ రాత్రి పక్కన పెట్టామంటే తెల్లారేసరికి మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట.
డైజెషన్ అనేది ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట.
చూడండి చూపిస్తాను.
ఏ వయసు వాళ్ళైనా పసిపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరం, అన్ని రకాల వయసుల వాళ్ళు కూడా చక్కగా తినొచ్చు, హాయిగా ఉంటుంది.
ఈ మొక్కలు వచ్చిన వీటిని నీడలో ఆరబెట్టుకొని వేపి పిండి తయారు చేసుకోవచ్చు. లేదంటే కొంచెం ఎండలో, బాగా ఎండలో వేసేయొద్దు.
ఈ పోషకాలు ఎక్కువగా ఉంటాయి, మంచి బలమైన ఆహారం అండి ఇది.
ఆ మొలకల్లో ఉండే పోషకాలన్నీ కూడా పోతాయి.
మరి ఏజెన్సీ నుండి ఎక్కువగా మొత్తంలో రాగులు తీసుకొచ్చి ఆడిస్తూ ఉంటాను నేను.
కొంచెం ఎండ పొర తగిలేలాగా ఇలా ఆరబెట్టుకోండి. ఆరబెట్టుకున్న తర్వాత వాటిని మిల్లుకు పంపించి చక్కగా ఎక్కువ ఉంటే మిల్లుకు పంపించండి.
చూడండి, అలా మొలకలు వచ్చిన తర్వాత మీరు ఈ మొలకల్ని వేపి కూడా ఇలా కొద్దిగా ఆరిన తర్వాత వేపేసి పౌడర్ చేసుకోవచ్చు.
మిక్సీలో కంటే కూడా మిల్లుకు పంపించడమే మంచిది.
రాగి మాల్ట్ తయారు చేసుకోవచ్చు.
చాలా బాగుంటుందండి పిండి.
దాంతో పాలల్లో వేసి కొంచెం బెల్లం వేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు.
దీంతో రకరకాలుగా మనం అన్ని రకాలుగా తయారు చేసుకోవచ్చు.
అంతేకాకుండా కొద్దిగా బాగా ఎండలో పెట్టద్దు, కొంచెం ఎండలో పెట్టి ఇలా పిండి తయారు చేసేసుకుంటే మనం జావ కాసుకోవచ్చు, అంబలి కాసుకోవచ్చు, అలాగే రాగి ముద్ద, ఇంకా రకరకాలుగా పిట్టని, ఇంకా రాగి తోపని రకరకాలుగా చేసుకోవచ్చు అన్నమాట.
జావా, అంబలి, లేదంటే రాగి ముద్ద, ఇంకా రకరకాలుగా మాల్ట్ అన్నమాట. పాలల్లో వేసుకొని రాగి మాల్ట్ చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి అందరికీ కూడా మంచి పోషకాలు ఉండే ఆహారం అండి. చూసారా పిండి ఎలా తయారైందో.
చాలా బలమైన ఆహారము.
దీంతో నేను ఈరోజు జావ తయారు చేశాను.
అంతేకాకుండా జొన్నలు ఎంత బలమైన ఆహారమో మీకు అందరికీ తెలుసు.
దీనిలో పాలైనా వేసుకోవచ్చు, మజ్జిగైనా వేసుకోవచ్చు.
అవి కూడా కడిగి ఆరబెట్టి అవి కూడా పిండి తయారు చేసి పంపిస్తున్నాను.
పాలు వేసుకొని తాగొచ్చు, మజ్జిగ వేసుకొని తాగొచ్చండి. ఈ పిండి నాకు ఆర్డరు పెట్టారు, అందుకని ఎక్కువగా తయారు చేశాను.
మీకు ఎవరికైనా కావాలంటే క్రింది నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. చాలా రీజనబుల్ రేట్స్ అండి, ఎక్కువ రేట్లు ఏముండవు.
చూడండి ప్యాక్ కూడా చేసేసాను. మీకు కావాలంటే కూడా నేను కింద ఇచ్చే నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి.
మీకు ఎంత దూరమైనా పంపిస్తాను. Thank you అండి మీరు అందరూ చూసినందుకు.
ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాను. బయట కొనే పిండిలు మరి ఇవన్నీ కడిగి ఇవన్నీ చేయరు కదండి, ఆలోచించండి.
ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసేయండి, కొంచెం ఒక కామెంట్ పెట్టండి ప్లీజ్.